अच्छा है. హలో, సో ఈరోజు మదనపల్లికి అయితే వచ్చామన్నమాట. ఎందుకంటే నా టీత్ అయితే చాలా ప్రాబ్లం ఇస్తున్నాయి. సో దానికి చూపించుకుందామని వస్తే 3 పళ్ళు పుచ్చిపోయాయంట. సో దాన్ని క్లీన్ చేసి సిమెంట్ వేయాలంట. అండ్ హబీబ్ కూడా టీత్ అయితే క్లీనింగ్ చేయించుకోవడానికి కూర్చున్నారు. సో వీడియో అయితే లోపల తీయకూడదు అన్నారనమాట. సో ఇప్పటి నుంచి స్వీట్స్ తక్కువ తినాలి. ఓకే, సో యా, ఇది వెయిటింగ్ రూమ్ అన్నమాట హాస్పిటల్లో మదనపల్లిలో. సో ఇంటికైతే వచ్చేసాము మదనపల్లి నుండి. ఈ బాక్స్ ఒకటి, ఈ బ్యాగ్ ఒకటి, ఇవి బియ్యం అన్నమాట. సో అవి కూడా కొన్ని బియ్యమే. అలా ఇదొక సూట్ కేసు, అదొక suitcase. Hello, good morning, good afternoon. Time అయితే ఇప్పుడు 12:30 అవుతోంది. అదే సో ఇప్పుడైతే లగేజ్ మొత్తం సర్దేశామన్నమాట. అండ్ అయ్యా ఈరోజు వ్లాగ్ ఏంటంటే we are returning to Singapore. So luggage అంతా ఆల్రెడీ కార్లు కూడా పెట్టేశాము. టైం అస్సలు దొరకలేదన్నమాట. చాలా వీడియోస్ అయితే స్కిప్ అయిపోయాయి. అప్లోడ్ చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదన్నమాట. టైం చాలా తక్కువ కదా. సో యా, మారం హాయ్ బోల్ బేబీ.
मैं बालू जीता हूँ,
ఓకే, సో ఇప్పుడైతే నాకు అన్యాన్ హో ఖైంగేలే చికెన్ ఖాతే, చికెన్ తింటారంట. ఓకే, సో
बालू खाए तुम
गे अम्मा गिरगानी तू कहते जा चिकन कहते खा जा उसके साथ है.
चलो खा।
సో అంతే. ఓకే, వర్షం పడుతుంది కంటిన్యూగా, తుంపరలాగా పడుతుంది అనమాట. సో దానివల్ల కొంచెం ఫాస్ట్గానే బయలుదేరదామని అయితే అనుకుంటున్నాం. అదే అర్హం తీసందే. ఓకే, లంచ్ చేసుకొని స్టార్ట్ అవుతాము. So guys, ready, we are ready to go.
उन्हें आता नहीं कहते कि
Bye honey. Bye.
You are going to Singapore कहता no. You want to be here for somewhat else कहता yes.
Bye. इधर देखना, इधर देखना यार, इधर देखना।
यहाँ देखना कैमरे।
वाह, मालूम नहीं ले भी बा। बड़ा।
चल।
हाँ।
उनको शूज
वो नको तेरे डाल ले।
ऊपर से ग्लीच तो क्या
शूज नहीं।
मैं ऊपर से ग्लीच ना। हाँ। डाल ले डाल ले वहाँ क्या करती है?
वो क्या करती है?
वो डाल दे।
वो अच्छे ही वो नको ले।
कौन से अच्छे
वो उन्हें पहन ले कैसो डाल लेंदे हो।
कौन से हुआ?
वो लाइफ आते नहीं लो। पप्पी कते कर ले, पप्पी कते कर ले,
ससुराल था उन्हें।
पप्पी कते करे। हाँ पप्पी कते कर ले, पप्पी कते कर ले।
उठा ले रबा।
चल अरे जाकर दी।
अच्छा ले मारे।
अच्छी बात।
Bye mama.
Bye Bye.
Bye mommy.
Video निकाल वो बेटा।
సో హాయ్, Bangalore Airport కి అయితే వచ్చేసాము. అమ్మా నాన్న వచ్చారనమాట డ్రాప్ చేయడానికి. సో ఇది ఈ ఫ్లోర్ అయితే అరైవల్స్, పైకి వెళ్తే డిపార్చర్స్ అన్నమాట. చలో వెళ్దాం.
जाता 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 अबे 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 ओनली वन.
అయ్యి ఓకే.
ఇదేనన్నమాట మన బీచ్. హలో, సో బోర్డింగ్ అయితే సారీ చెక్ ఇన్ అయితే అయిపోయింది. లగేజ్ వేసేసామన్నమాట. అమ్మ వాళ్ళు కూడా స్టార్ట్ అయ్యారు, బయలుదేరమని చెప్పాము. ఓకే, సో Airport అయితే ఇలా ఉందన్నమాట.
Look at me. My
బోలే బోల్ తూజ్ బోలే. మన్హా ఏడ్చిండేది నేను చెప్పాలంట మీకు, నువ్వే చెప్పు అంటే నేను చెప్పనుబ్బా అంటా అంది. Airport అయితే ఇలా ఉందన్నమాట. ఇప్పుడైతే ఫస్ట్ ఇమిగ్రేషన్కి వెళ్ళిపోదాము. లగేజ్, హ్యాండ్ లగేజ్ కూడా దాంట్లోనే వేసేసాము. చాలా తక్కువ తెచ్చాము ఈసారి. అమ్మ వాళ్ళు మొన్ననే వచ్చున్నారు కాబట్టి లగేజ్ ఉన్నింది, ఐటమ్స్ అదే కావాల్సినవి. ఇది Lounge అంట, ఫస్ట్ టైం అనమాట. ఇంటర్నేషనల్ the talkies అంట,
I don't know about lounge.
first time International అదో.
Actually, I don't know about lounge. My mom and dad doesn't tell me.
So ఇలా first time international lounge experience, nice.
वो బిజినెస్ క్లాస్ కాబట్టి
क्यू
ఉందన్నమాట. ఇప్పుడు మనం కూడా వెళ్ళి బాగా తినేసి, ఎవ్రీథింగ్ is there అండి. చూద్దాం ఏమేమి ఉన్నాయో. నై బిజినెస్ క్లాస్ హ్యాంగ్ కావాలి హ్యాంగ్ కోన్ he
खड़े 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 देखो बैग में
बच्चा को उधर बिठा डालो, मैं यहाँ पे चेयर डाल लेती
हम बैठ जा, तू भी हम बैठ जा।
లాంజ్లో ఉన్నాను.
Cake. Indian cake. Oh.
हम बैठ जा, जीरो करने लैब्राडोर दे, तुम बैठ जा।
ఇది ఫిష్ అంట, ఇది chicken.
Let me try.
ए भाई तू बैठो। कितना
It's good.
How?
Hi, good evening, sir. How are you?
Yeah, give me a few of these.
So hi, లాంజ్లో అయితే తినేసి Lounge. ఓకే, సో ఫుడ్ అయితే ఓకే, బాగానే ఉన్నింది. ఒక్క పూటకి ఎంత తినగలం, వాళ్ళైతే వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి, but they had very light అన్నమాట.
Actually, I like the cake.
Manha cake నచ్చిందంట. సో ఇప్పుడైతే గేట్ దగ్గరికి వచ్చి కూర్చున్నాము.
I think we're gonna go to the blind.
హిఫ్జుకి అయితే ఈ స్ట్రోలర్ తీసుకున్నా అన్నమాట, Airport స్ట్రోలర్ ఇది. పాపం నడిచి కాళ్ళు నొప్పేస్తాయని. సో అంతేనండి, ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉందన్నమాట ఫ్లైట్కి. బోర్డింగ్ ఇంకా స్లోగా స్టార్ట్ అయితే చేశారు అటు సైడ్ గేటు. ऊपर కతే కర్ బేబీ. ఓకే, సో అంతే, జస్ట్ 15 days trip అయితే అయిపోయిందనమాట. సో ఫ్లైట్లోకి వెళ్తున్నాము.
That's
इसमें रखे नहीं तुम्हें वॉश नहीं इसमें रखे सो हाँ इसमें ही चलो.
Black colour.
Hi, so ఫ్లైట్లోకి అయితే వచ్చేసాము.
इस विमान में ईंधन भरने की प्रक्रिया चल रही है। कृपया अपनी सीट पर बैठे रहें और सीट बेल्ट खुली रखें। धूम्रपान और इलेक्ट्रॉनिक उपकरणों या मोबाइल फोन का प्रयोग करना वर्जित है। Refueling is in progress for this aircraft and we ask you to remain seated with your seat belt open. Smoking and using any electronic equipment or mobile phone is prohibited. नमस्कार। अपनी यात्रा को शीघ्र शुरू करने के लिए Welcome to IndiGo.
ఫ్లైట్ ఇంకా start అవబోతుంది అన్నమాట.
We would love to take off with you at the earliest. To help us get going, please keep your large bags overhead bins above and small bags.
మళ్ళీ morning on చేస్తాం. Land అయిపోయాము. సో హాయ్, బయటకైతే వచ్చేసాం. ఇది స్మోకింగ్ రూమ్ అంట, సపరేట్గా పెట్టారు Airport లో. వాష్రూమ్స్ ఉన్నాయి. సో హబీబ్ కోసం వెయిటింగ్. మా ఇద్దరా స్మోకింగ్ స్మెల్. సో ఇప్పుడు టైం అయితే Singapore లో 5:10 అవుతుంది ఎర్లీ మార్నింగ్. సో ఇంటికి వెళ్ళేటప్పటికి మేము 6 అయిపోవచ్చు మేబీ. Let's see. ఇదేనన్నమాట ఇమిగ్రేషన్. ఈజీగా అయిపోతుంది ప్రాసెస్ అయితే. ట్యాక్సీలో ఉన్నాము.
So hi, ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇల్లు చూస్తే నిజంగా భయపడిపోతారు, అలా ఉంది. ఇప్పుడు తెచ్చిన లగేజ్, మొన్న తెచ్చి సర్దకుండా వచ్చేసిన లగేజ్ అన్నీ అలానే ఉన్నాయి కాబట్టి లుక్ ఒకసారి. ఇప్పుడు ఇది ఒకటి, ఇది లీక్ అయిపోయిందేమో అని డౌట్ వచ్చి ఆ బ్యాగ్ ఓపెన్ చేశాను అనమాట. కోన్ నైలే. సో ఇంకా ఈ సైకిల్స్ ఇవన్నీ బయట పెట్టేయాలి. అండ్ ఈ లగేజ్ అంతా ఇప్పుడు తెచ్చిందే. అండ్ ఈ బాక్సులన్నీ ఆ ఇంటి నుంచి షిఫ్ట్ అయినప్పుడు తెచ్చినవి, ఇంకా ఓపెన్ చేయలేదు, అవన్నీ సర్దాలన్నమాట ఇంకా. Okay, so that's it for today. మా పిల్లలకైతే పొద్దున్నే ఇంకా ఆకలేస్తుందంట, రాగానే ఏదో ఏది దొరికితే అది తినేస్తా ఉన్నారు. ఓకే, సో ఇంకా ఇక్కడితో ఈ వ్లాగ్ అయితే స్టాప్ చేస్తాను. We reach Singapore, home in Singapore. Okay, if you like this video bol baby.
Please do like, share and subscribe. Subscribe.
Thanks for watching.
Bye. Thanks for watching. Bye bye.
Bye bye.
Bye.
Bye బోలో.
Bye.